సిద్ధు కట్టిన తాళిని తులసి గదిలోకి వచ్చిన తర్వాత చూసుకొని కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అయ్యయ్యో, ఈ తాళి నా మెడలోకి ఎలా వచ్చింది? కాసేపట్లో పెళ్లి పెట్టుకొని ఈ మంగళసూత్రం నా మెడలో పెట్టుకొని నేను నరేష్ని ఎలా పెళ్లి చేసుకోవాలి? చెప్పకుండా పెళ్లి చేసుకోవటం చాలా పెద్ద తప్పు, కానీ నాది చెప్పలేని పరిస్థితి అని తులసి చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత దగ్గరుండి తులసిని పెళ్లి కూతురుగా తయారు చేసేస్తారు. అమ్మ నీతో మాట్లాడాలి అని చెప్తున్నా కూడా ఏదేమైనా సరే పెళ్లి తర్వాత మాట్లాడుకుందాం అని జాను, లక్ష్మి అందరూ చెప్తూ ఉంటారు. అలా తులసి పెళ్లి పీటల మీద కూడా కూర్చొని ఇప్పుడు ఏం చేయాలి, నా మెల్లో మంగళసూత్రం ఉంది, మళ్ళీ కట్టించుకోవాల్సిందే, ఎందుకంటే వీళ్ళందరూ నా సంతోషం కోరుకుంటున్నారు అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏడవకక్క, పెళ్లి పీటల మీద కూర్చొని ఏడవకూడదు, నువ్వు పెళ్లి చేసుకొని వెళ్తే మేమంతా సంతోషంగానే ఉంటాం కదా, ఏడవకు, ఏ ఆడపిల్లైనా పెళ్లి చేసుకొని వెళ్ళాల్సిందే కదా అని జాను చెప్తూ ఉంటుంది. ఇక జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని పూజారి గారు చెప్పటంతో నరేష్ తులసి తలపై జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటే సిద్ధు చాలా బాధగా చూస్తూ ఉంటాడు. అయితే నిజం మాత్రం చెప్పడు. అప్పుడే పూజారి గారు అక్కడికి వచ్చి ఆపండి పెళ్ళి అని అరుస్తూ ఉండటంతో ఎందుకు పూజారి గారు పెళ్ళి ఆపమని చెప్తున్నారు అని శ్రీనివాస్ బాధపడుతూ అడుగుతూ ఉంటారు. ఈ పెళ్ళి జరగటానికి వీల్లేదు, ఎందుకంటే అమ్మవారి పెళ్లి కాకుండా ఇక్కడ పెళ్ళిళ్ళు జరగకూడదు అని పంతులు గారు చెప్తారు. అప్పుడే బసవరాజు, కనిష్క అందరూ అక్కడికి వస్తారు. అవును, అమ్మవారి మంగళసూత్రం కనిపించటం లేదు, అమ్మవారి మంగళసూత్రం కనిపించటం లేదు కాబట్టి ఇప్పుడు ఈ పెళ్లి ఇక్కడ జరగటానికి వీల్లేదు, ముందు ఆ మంగళసూత్రం ఎక్కడ ఉందో వెతికించండి, అమ్మవారి కళ్యాణం అయిన తర్వాతే ఈ పెళ్లి జరగాలి అని బసవరాజు చెప్తారు. ముందు ఆ మంగళసూత్రం ఎక్కడ ఉందో వెతికించండి మొత్తం కూడా అని, అంతవరకు ఇక్కడ తులసి పెళ్లి జరగటానికి వీల్లేదని కనిష్క వాళ్ళమ్మ కూడా చెప్పటంతో ఇక తులసి ఏడుస్తూ ఉంటే సిద్ధు మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అలా వెతికే క్రమంలో తులసి మెడలో ఉన్న ఆ తాళి బయట పడిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.